కుల ధృవీకరణ పత్రాల జారీకి ఇంటింటి సర్వే. ఈసారి ఓసీ కులాల వివరాలు నమోదు. కుల ధృవీకరణ పత్రాల జారీకి అవసరమైన సమాచారాన్ని ప్రత్యేకంగా ఇంటింటి సర్వే ద్వారా సేకరించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. సుమోటో విధానంలో జరగబోయే ఈ ఇంటింటి సర్వే రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో ప్రారంభం కాబోతుంది. అక్టోబర్ 2 నాటికి దీన్ని పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సీఎం చంద్రబాబు ఆదేశాలు అనుసరించి రియల్ టైం గవర్నెన్స్ సొసైటీ, పౌర సరఫరాలు, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాలు, రెవెన్యూ శాఖలు ఈ సర్వేలో భాగస్వాములు అవుతాయి. ఇప్పటికే ఆయా శాఖల వద్ద ఉన్న సమాచారాన్ని క్రోడీకరించి డేటాబేస్ తయారు చేస్తున్నారు. దీన్ని విఆర్ఓ లాగిన్కి పంపుతారు. దానికి అనుగుణంగా ఇంటింటికి సర్వేకి వెళ్ళి వివరాలు అయితే సేకరిస్తారు. గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల గురించి మాత్రమే నమోదైతే చేశారన్నమాట. ఈసారి ఓసీల వివరాలు కూడా సేకరించి నమోదు చేస్తారు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కుల ధృవీకరణ పత్రాలు జాప్యం లేకుండా అందజేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ట్యాంపరింగ్కు వీలు లేకుండా బ్లాక్ చైన్ టెక్నాలజీ ద్వారా ఈ ధృవపత్రాలు జారీ చేస్తారు. సర్వే ద్వారా సేకరించబోయే సమాచారాన్ని ఇతర ప్రభుత్వ శాఖలు కూడా తమ అవసరాలకు తగినట్లు వినియోగించుకునేందుకు ప్రభుత్వం వీలు కల్పిస్తుందన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కుల ధృవీకరణ పత్రాల జారీ కోసం ఇంటింటి సర్వే అయితే చేయడానికి అయితే ప్రభుత్వం సిద్ధమవుతుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.